నమస్తే friends, welcome to my channel Lucky Properties. మనకు ఒక మంచి సైట్ అయితే వచ్చిందండి. విలేజ్ టు విలేజ్ రోడ్, ముప్పై మూడు ఫీట్ల నక్ష పానాదికి ఆ త్వరలో బీటీ రోడ్ కాబోతున్న ఆ, పానాదికి మన ఆ రోడ్డుకి మనకు ఒక ఎకరం బిట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అది ఎట్లుంటుంది అంటే నాలుగు మూలలు మంచిగా ఒక బాక్స్ లాగా ఉంటుంది. అది bc యాదవ్ ప్రాపర్టీ అండి. మంచి సాయిల్ మాత్రం, ఇక సాయిల్ చూడంగా మంచి రెడ్ సాయిల్ అండి. ప్యూర్ అంటే pure red soil. ఇది అన్ని పంటలకు, అన్ని గార్డెన్ గార్డెన్లకు అనుకూలంగా ఉంటుందండి. ఇది మనం ఫామ్ హౌస్కైనా సూపర్ పనిచేస్తుంది. రోడ్ ఫేసింగ్ దరిదాపుగా ఒక మూడు వందల యాభై మీటర్లు మ్, ఫీట్లు అండ్ నాలుగు వందల ఫీట్లు కూడా ఉంటుంది. ఇది రేపు మనం తీసుకున్న తర్వాత దీన్ని ల్యాండ్ డెవలప్మెంట్ చేసిన తర్వాత, అంటే చుట్టూ కడీలు వేసి ఫినిషింగ్ వేసి ఫామ్ హౌస్ లేక కట్టుకున్నా లేకు లేకపోతే ఆ, అందులో గార్డెన్స్ కింద పెట్టి ఒక రెండు రెండు గుంటలు, ఐదు గుంటలు, ఆరు గుంటలు అమ్మితే కూడా సేల్ అయ్యేటువంటి ల్యాండ్ అండి ఇది. ఎందుకంటే రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంది కదా మనకు. టూ సైడ్ కూడా రోడ్ రోడ్ ఉంటుందండి. ఇటు south and east two side road ఉంటుంది. బౌండరీ చూపిస్తున్నా కదండి, సేమ్ ఆ చెట్టు దగ్గరకు ఉంటుంది, మళ్ళీ ఆ చెట్టు నుంచి ఇటు ఉంటుంది. ఇదంతా మళ్ళీ రోడ్ ఫేసింగ్ అండి, సేమ్ ఇదంతా. ఓకేనా? ఇట్లా ఉంటుంది ఈ సైడ్ మాత్రం. రోడ్ ఫేసింగ్ అయితే చాలా ఉంటుంది. ఇది ఎక్కడ అనుకుంటారు అంటే ఈ లొకేషన్ వచ్చేసి యాదాద్రి డిస్టిక్లో వస్తుందండి. యాదాద్రి డిస్టిక్ ఆలేరు మండలంలో వస్తుంది. అది కూడా నేషనల్ హైవే నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ మాత్రం ఉంటుందండి మనకు. ఇక అది కూడా మళ్ళీ క్యాస్ట్ ఎవరిదో వాళ్ళ వీళ్ళు అనుకున్నారు. bc యాదవ్ ప్రాపర్టీ అండి, మళ్ళీ చెప్తున్నాను, గొల్ల కురుమలది. ఇక ఇది జనగాంకు ఎన్ని కిలోమీటర్లు వస్తుంది అంటే దరిదాపుగా ఒక పదిహేను కిలోమీటర్లు మాత్రం జనగాంకి వస్తుందండి. అదేవిధంగా ఆలేరుకి అయితేనేమో ఒక పది కిలోమీటర్లు వస్తుంది. ఇక యాదాద్రికి అయితేనేమో ఇరవై ఐదు కిలోమీటర్లు ఈజీగా వస్తుందండి. అదేవిధంగా మరి ఇక హైదరాబాద్కి అయితేనేమో మరి అరవై అరవై ఐదు కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. ఇక ఇంట్లో బోర్లు ఉన్నాయా, వాటర్ ఉందా, కరెంట్ ఉందా లేదా అని అడిగితే అడగవచ్చు మీరు, మీకు ఏమైనా డౌట్ ఉంటే. ఇంట్లో బోర్లు, వాటరు, కరెంటు అయితే ఏది లేదండి. దీని చుట్టుపక్కల మస్తు సేల్ అయినటువంటి ల్యాండ్స్ ఉన్నాయి చాలా వరకు. ఎందుకంటే ఆల్మోస్ట్ యాదాద్రి డిస్టిక్ అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. దీని కొద్ది దూరంలో వెంచర్సే ఉన్నాయండి, మంచి ఫామ్ హౌస్లు ఉన్నాయి, వెంచర్స్ ఉన్నాయండి. ఇక రేటు విషయానికి వస్తే ఈ రేట్ వచ్చేసి just seventy five lakhs per acre అంటున్నాడు రైతు దగ్గర ఉన్నది. ఇది నెగోషియబుల్ కూడా ఇస్తానండి. ఓకేనా? Thank you.